దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడిచ్చిన సమయంలో మరి మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుచున్నాను. ప్రతిరోజు చక్కటి మాటలు మనం తెలుసుకోవడానికి ఆయన ఇచ్చిన అవకాశము అనగా మనందరం వాక్యం వినడానికి కూడా కృప చూపించిన దేవాదేవునికి కృతజ్ఞతలు చెల్లించేవారు ఉందాం. ఎందుకంటే ఆయన కృప లేకుండా మనం ఏమీ చేయలేము. ఇలా మనము సజీవులుగా ఉన్నామంటే, ఇలా జీవిస్తున్నామంటే కేవలము ఆయన కృప అని మనము ప్రతి ఒక్కరూ గమనించాలని మరొక్కసారి మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడందు విశ్వాసమును, ఆత్మీయతను, ప్రేమను, అనురాగమును మనం ఎప్పుడు కూడా కలిగి ఉండాలి. మరి రోజు ఒక మాటను మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. సృష్టికర్త. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సృష్టికర్త అని మనము జ్ఞాపకం చేసుకుంటే కనుక సకల విశ్వాసము సృజించిన సృష్టికర్త ఆయనే. ఈరోజు దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథములో అనేక విషయాలు ఆయన మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనం ఏ రోజైనా గమనించినట్లయితే కనుక ఆ మాటలు మనందరం ప్రియ దేవుని బిడ్డలారా దేవుని వాక్యములోను దేవుని యొక్క మాటకు లోపడినట్లయితే కనుక మనకి ఆ మాటలు మన జీవితంలో అర్థమయ్యే వారిగా ఉంటాయి. చాలామంది దేవుని వాక్యాన్ని వినేసి విడిచిపెట్టేవారిగా ఉంటారు, దాన్ని గ్రహించలేరు. దేవుని సన్నిధికి వెళ్తారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మందిరికి వస్తారు, కానీ ఎందుకు వస్తారో ఎందుకు వెళతారో తెలియని స్థితిలో ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరం కూడా గమనించాలి. ఆలోచన చేసినట్లయితే కనుక దేవుని యందు మనము భయభక్తులు కలిగి నడుచుకునే వారుగా ఉన్నామా? ఆయన కృపలో మనం వర్ధల పడుతున్నామా ప్రియ దేవుని బిడ్డలారా అనే విషయాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకుంటుంది కనుక ఈ పరిశుద్ధ గ్రంథంలో మనకి రాయబడిన ప్రతి మాటను దేవుని వాక్యసారంగా నడుచుకునే వారిగా ఉంటామని దేవుని లేఖనంలో సెలవిస్తూ ఉన్నాయి.
అందుకే మనము ప్రతి దినమున దేవుని యొక్క మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆ యొక్క మాటలు మనము దేవుని మాట ద్వారా, దేవుని యొక్క వాక్యము ద్వారా మనందరం కూడా స్థిరంతముగా ఉండాలని మరొకసారి మీకు మనం చేస్తూ ఉన్నాను. మరి ఇక సమయంలో కొద్ది నిమిషాలుగా ఆ యొక్క మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రసంగి గ్రంథంలోంచి మనము కొన్ని మాటలు చూస్తే ప్రసంగి 3వ అధ్యాయము 11 వచనంలో ఈ విధముగా మనకు రాయబడుతుంది. ఏమని రాయబడింది? దేని కాలమునందు అది చక్కగా ఉండినట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందించి ఉన్నాడు. కానీ దేవుడు చేయ క్రియలను పరిశీలనగా చేసుకుంటకు అది చాలదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము ఈ మాటలు బట్టి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కనుక దేవుని వాక్యములోను దేవుని యొక్క మాటలు ఈరోజు మనము ఆనందపరిచేవారిగా ఉన్నట్లయితే కనుక దేవుడి యొక్క లేఖనములు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రతి దినమును కూడా ఆలోచన చేసి ఆయన మాటలు మనము సమృద్ధంగాను ఉండినట్లయితే కనుక మన జీవితంలో అనేక సార్లు ఆయన వాక్యాన్ని ద్వారా మనము ఏమేం చేస్తామంటే ప్రతిరోజు ప్రతి దినమును కూడా వాటిని మనము జ్ఞాపకం చేసుకుంటాం. చూడండి, దేవుడు సృజించిన అంటే సృష్టికర్త అని మనం చూస్తూ ఉన్నాం. దేని కాలమునందు అది చక్కగా ఉన్నట్లును సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. చూడండి, ఏ కాలానికి ఏది కావాలో, ఏ కాలానికి దేవుడు ఏది ఏర్పాటు చేస్తాడో ఈరోజు మనం గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము గమనించగలుగుతామో, ఆలోచన చేయగలుగుతామో, అప్పుడు మనము దేవుని ఆత్మంగా జీవించబడతాం. ఇక్కడ మనము ఆలోచన చేయాలి. ఏమిటంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేని కాలమందు అంటే ఎక్కడ ఏ కాలంలో వచ్చింది? మనకైతే ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం, ఇలా మూడు కాలాలు కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ కాలంలో ఉన్న ప్రతి మాట అంటే కనుక సకల విశ్వాసం సృజించిన సృష్టికర్త దేవుడు ఆశ్చర్యముగా చేశాడు. ఈ ఆశ్చర్యముగా చేసిన ప్రతిని మనం ఈరోజు ఏం చేసుకోవాలని జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఏమని జ్ఞాపకం తెచ్చుకోవాలి అని మనం ఆలోచన చేస్తే కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన మాటను బట్టి, ఎందుకంటే ఆయన ఏ కాలంలో ఇచ్చాడు, ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమించాడు. అందుకే ప్రతి దినమును నరులకు దేవుడు యొక్క మంచి జ్ఞానాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నరుల యందు ప్రేమ కలిగి, ఆత్మీయత కలిగి ఆనందము చేసే దేవుడు మనం నడిపిస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు నిన్ను నన్ను ఈ రీతిగా ఏర్పరచుకున్నాడు. ఆయన పరిచయంలో ఉన్నామంటే కారణము ఎందుకో తెలుస్తుంది. ఆయన మాటలు ప్రతిరోజు మనం విని ఆలోచన చేస్తున్నాం. అందుకే శాశ్వత కాలమును జ్ఞానము నరులను హృదయముంచాడంటే హృదయమందు నరులకి మంచి జ్ఞానం ఇచ్చాడు. జ్ఞానం ఇచ్చేవాడు యెహోవాయే అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఈరోజు మనమందరం కూడా దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆ యొక్క మాటలు మన హృదయంలో సదింపించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డారా, వాక్యమైన ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని సంగమా, మనం దినదినమును దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకునే వారిగా ఉన్నామా లేదా తన్ను తాను పరీక్షించుకునే ప్రతిరోజు గమనించాలని దేవుడి లేఖనంలో సెలవిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం కానీ దేవుడు చెయ్యు క్రియలను పరిశీలనగా తెలుసుకుంటకు అది చాలదంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నోసార్లు దేవుడు మనల్ని అందరూ కూడా పరిశీలన చేస్తూ ఉన్నాడు. అయినప్పుడు ఇక్కడ కొన్నిసార్లు మనం చూస్తే కనుక దేవుడు ఆశ్చర్య మార్గము ఎన్ని చూడాలని మనకి సరిపోదు. అని ఒకటా రెండా మూడా చెప్పుకోవడానికి కొన్ని వేలల్లో కావచ్చు, లక్షల్లో కావచ్చు, ఆయన చేసిన అద్భుతములు, ఆయన చేసిన ఆశ్చర్యములు ఎంతో గొప్పవని బైబిల్ గ్రంథంలో మనకి సెలవిస్తూ ఉంది. కాబట్టి మనమును ఆయన మాటలకు, ఆయన వాక్యానికి, ఆయన ప్రతి దినమును లోబడి ఆయన వాక్య ప్రకారంగా నడవాలని ప్రభుపేట మరొకసారి మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి ప్రయత్నమందును సమయమందును చూడండి, మనం ప్రతి దినమును ప్రయత్నించాలి, ప్రతి సమయంలో మనం ఉండాలి. అందుకే అంటున్నాడు తెలుసండి, నరులు సుఖ దుఃఖములు యందు కూడా అండి, నరులు సుఖ దుఃఖములు యందు అంటే ఏం జరుగుతుందండి? దేవుని వాక్యం చదివిస్తుంది కదండి. మరి రోజు మనం ప్రయత్నించాలంటే కనుక మనిషి జీవితం సరిపోతుందో చెప్పండి? దేవుడి యొక్క కార్యములు ఎంతో మహిమమైనవి. ఆయన మాటలు మనం చూడగలుగుతాం, ఆయన వాక్యాన్ని గమనించగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే దేవుడు మనందరికీ పరిశీలన చేస్తూ ఈరోజు మనందరినీ ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు మనం ఆలోచించాలంటే కనుక ప్రతి విషయంలో కూడా ప్రతి మనుషుని యందును మన జీవితం సరిపోదు. కానీ దేవుని వాక్యం అంటుంది అంతే, దుర్మార్గులు నీతిమంతులుగా దేవుడు న్యాయము తీర్చేవాడు. ఎవరు దుర్మార్గులు, ఎవరు నీతిమంతుడు ఆయన తెలుసు అన్నమాట. ఎందుకంటే ఆయన ప్రతి విషయంలోనూ ఆయన మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటే కనుక, ఎందుకంటే ఏది మంచో ఏది చెడు సృజించాడు కాబట్టి ఆయన అన్ని సమస్తము ఎరుగున్నవాడు. మనకి ఏది కావాలో అవన్నీ కూడా దేవుడు ఏర్పరిచినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాం. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, నిత్యము అనుదినమును ఆయన మార్గంలో ఆయన వాక్యం ద్వారాగా స్థిరంతముగాను మహిమలో మన వర్ధలబడాలి, ఆత్మసారంగా నడిపించబడే కనుక ఈరోజు ఈ కాలంలో ఏది జరగబోతుందో, ఈ కాలం ఏది మనం తెలుసుకోవాలంటే కనుక ప్రతి జ్ఞానమునట్టు నరులు ఎందుంచాడు. ఇలా చేస్తే బాగుంటుంది ఆలోచించి చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేని కాలంలో అది పరమ చెట్లుగా ఉన్నాయి. ఇప్పుడు ఏ కాలంలో వస్తే ఆ వృక్షాన్ని దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఎండాకాలం ఎండ వృక్షం ఉంది, వానాకాలం వానాకాల వృక్షం ఉంది, చలికాలం చలికాల వృక్షం ఉంది. అది ఏది ఒక చెట్టును సృజించాడు, ఏది ఒక సమస్తం సృజించాడు, ఒక కాలాన్ని బట్టి దేవుడు ఏర్పాటు చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని సన్నిధిలో దేవుని యొక్క మాటలు విని ఆయన వాక్య ప్రకారంగా నడుచుకుని మన జీవితం మనందరం సరి చేసుకునే వారుగా ఉండాలని ప్రభు పేట మరొకసారి మనం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డ, నిత్యము ఆయన మాటలు ఆయన వాక్యాన్ని మనం గ్రహించి ఆయన మార్గంలో మనందరం స్థిరంతముగా ఉండాలి. అందుకే దేవుని వాక్యం చదివిస్తుంది కాబట్టి మనము దేని కాలం అనేది చక్కగా ఉన్నట్లుగాను స్థిరపరుస్తుంది. ఇప్పుడు ఈ కాలంలో నువ్వు ఎలా ఉండాలో, నువ్వు ఎలా నడుచుకోవాలో, నువ్వు ఎలా జీవించాలో, ఎలా ప్రతి విషయంలో ఆలోచన ఉండాలో దేవుని ఏర్పరచుకున్నాడు. ఎక్కడ ఎవరితో మాట్లాడాలి? మొదట మనము చెట్లలో ఏర్పడినట్లుగా కాలాన్ని బట్టి మనుషులు మనము దేవుడు మనల్ని కూడా ఏర్పరచుకున్నాడు. చూడండి, కొంతమందిని విశ్వాసులుగా, కొంతమంది సువార్తలుగా, కొంతమంది సేవకులుగా, కొంతమంది సేవకురాలుగా, కొంతమంది ఆయన సన్నిధిలో పనిచేసేవారుగా, ఆయన బిడ్డలు సువార్తలు అనేక మాటలుగా ప్రకటించబడాలని ఆయనకి ఇష్టమైన వాటిగా దేవుడు యొక్క ప్రతి విషయంలో కూడా ఆయన ఏం చేశాడు? సృజించాడు. కాబట్టి సృష్టికర్త ఉన్నాడు కాబట్టి మనల్ని కూడా ఏర్పరచుకున్నాడు.
మనం ఏ కాలంలో ఎలా ఉంటుందో, ఎక్కడ ఎలా మాట్లాడాలనేది కూడా దేవుడు సిద్ధపాటు చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరము ఆయన మాటలు, ఆయన వాక్యాన్ని వినాలంటే కనుక మనం ఈరోజు గమనించాలి, ఆలోచన చేయాలి. ప్రతి విషయంలో ఆయన యందు ప్రేమ, ఆత్మీయత, అనురాగంతో ఉన్నట్లయితే కనుక దేవుడు మన పట్ల మేలుకరంగా జరిగిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలోను, దేవుని యొక్క మాటలో, దేవుని వాక్యంలో మనము నడిచి ఆయన మార్గంలో మనం స్థిరంగా ఉండాలి. ఏది సత్యము, ఏది అసత్యము అని ఈ రోజు నువ్వు తెలుసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు ప్రతి విషయంలో ఆయన ప్రతి మానవుని కూడా సృజించినట్లుగా ఈరోజు అన్ని సిద్ధపాటు చేసినట్లు సమస్తాన్ని కాలం సిద్ధపాటు చేశారు కాబట్టి మనల్ని కూడా సిద్ధపాటు చేస్తాడు. కాబట్టి ఆ సిద్ధపాటులో మనం అందరం కలిగి ఉండి ఆయన ఆత్మానుసారంగా నడుచుకుని ఆయన వాక్య ప్రకారంగా మరి ప్రతి ఒక్కరూ నడవాలని ప్రభుపేట మనం చేస్తూ ఈ కొద్ది మాటలు మన యొక్క హృదయంలో ఫలింపచేసి దేవుడు మరి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, సర్వశక్తి గల దేవ, నీకే వందనములు, స్తోత్రములు. నీ కృప, నీ ప్రేమని, దయని బట్టి మమ్మలను ప్రభా సృజించి సృష్టికర్తగా ఉన్న దేవా, నీకు వందనములు ప్రభా. నీ మాటలు బట్టి ఇంతవరకు మేము జ్ఞాపకం చేసుకున్నాం. కూడి వచ్చిన బిడ్డలను బట్టి, వారి కుటుంబాలను బట్టి, వారికి ఉన్న అవసరతను బట్టి, వారు చేస్తున్న పనిపాట్లు బట్టి బిడ్డలకు మంచి ఆరోగ్యమును, వారి కష్టానికి ప్రతిఫలం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మరి నీ దయగల హస్తంతో ప్రతి బిడ్డను, ప్రతి ఒక్క కుటుంబాన్ని కావాల్సిన అవసరం ఇచ్చి నీ మాటలు మరొకరు నింపుకొని నీ వాక్యానుసారం నడిచినట్లు కృప చూపించమని మా ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామ సంపూర్ణ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.